హాయ్ ఫ్రెండ్స్, సొరకాయ జ్యూస్ చేస్తున్నాను. సొరకాయ జ్యూస్ తాగితే చాలా మంచిది. సొరకాయ, క్యారెట్, బీట్రూటు, అలాగే ఇక వెజిటేబుల్స్ ఏవైనా వేసుకొని, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి మనం సొరకాయ జ్యూస్ డైలీ తాగామనుకోండి, బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ అనేది తగ్గిపోయింది. అలాగే మనకి హార్ట్లో ఏమన్నా బ్లాకేజెస్ ఏర్పడినా కానీ అవి కూడా క్లియర్ అవుతాయండి. కాబట్టి డైలీ ఒక గ్లాస్ అనేది సొరకాయ జ్యూస్ తాగితే చాలా మంచిది. సొరకాయ జ్యూస్ ఒకటి, గుమ్మడికాయ జ్యూస్ ఒకటి, ఇలాంటి వెజిటేబుల్ జ్యూస్ తాగితే ఆరోగ్యానికి ఎంతో మంచిది. కాబట్టి డైలీ ఒక గ్లాస్ తాగండి. ఇప్పుడు మేము కూడా ఇప్పుడు సొరకాయ జ్యూసే చేస్తున్నాను, రండి చూద్దాం.
జై శ్రీరామ్. నమస్తే అండి అందరికీ. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి హెల్దీ జ్యూస్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది హెల్దీ, అలాగే మనకి ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. కాబట్టి ఈ జ్యూస్ని మన డైలీ లైఫ్లో ఒక భాగంగా డైలీ రోజు ఒక గ్లాస్ తీసుకుంటే చాలా మంచిదండి. కాబట్టి ఈ జ్యూస్ ఎలా చేయాలో చూద్దాము, అలాగే దీని బెనిఫిట్స్ కూడా చూద్దామండి. ఈ రోజుల్లో మనందరికీ తరచుగా వస్తున్న సమస్యలు డయాబెటీస్, కొలెస్ట్రాల్, బీపీ, షుగర్ అండి. మనం తక్కువ తిన్నా ఎక్కువ వెయిట్ అనేది పెరుగుతూ ఉంటాము. ఎందుకంటే మనం తిన్న ఆ తక్కువ ఫుడ్లోనే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అయితే ఉంటున్నాయండి. ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ తీసుకోవడం వల్ల మనకు ఇన్ని రకాల జబ్బులు వస్తున్నాయి. అసలు ఇక నుంచి మనం ముఖ్యంగా తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్, అలాగే వెజిటేబుల్స్ కానీ వేటితోనైనా మనం తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్తోనే మనం ఫ్రెండ్షిప్ చేయాలండి. అదే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ని మనం ఎనిమీగా చూడాలి. ఎందుకంటే ఎనిమీగా చూడాలి, ఎనిమీగా చూస్తే వాటిని మనం దగ్గరికి రానివ్వం కాబట్టి. అలాగే ఈ సొరకాయ కూడా మనకు ఫ్రెండ్ లాంటిదేనండి. సొరకాయ, బూడిద గుమ్మడికాయ, కీర దోసకాయ, పుచ్చకాయ ఇలాంటివన్నీ మనకు బెస్ట్ ఫ్రెండ్ లాంటివి. నేచర్లో అతి తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉన్న వెజిటేబుల్స్ ఏవంటే సొరకాయ, బూడిద గుమ్మడికాయ. కాబట్టి ఈ సొరకాయని డైలీ జ్యూస్ రూపంలో, కర్రీ రూపంలో తీసుకుంటే చాలా మంచిదండి. వంద గ్రాముల సొరకాయ ముక్కలు తీసుకుంటే అందులో తొంభై ఆరు శాతం వాటర్ ఉంటుంది. ఆ వాటర్ కూడా మినరల్స్తో ఉన్న వాటరు. సొరకాయ బాగా తినడం వల్ల you urinary infections ఉండవు, అలాగే కిడ్నీలో రాళ్ళ సమస్యలు ఉండవు, అలాగే బాడీ డీహైడ్రేషన్ అవ్వకుండా కూడా ఉంటుంది. మీరు ఒక అర కేజీ సొరకాయ ముక్కలు తీసుకుంటే అరవై క్యాలరీలు ఉంటుందండి అర కేజీ సొరకాయ ముక్కల్లో. లేదా మీరు ఒక చిన్న కాఫీ కప్పు తాగినా కూడా అందులో కూడా అరవై క్యాలరీలు అయితే ఉంటాయి. మనం అర కేజీ సొరకాయ ముక్కలు తీసుకోవడం వల్ల మన పొట్ట అయితే చాలా ఫుల్గా ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మనం ఒక కర్రీ వండుకున్నాం అనుకోండి, ఆ కర్రీని ఒక రెండు పుల్కాలు పెట్టుకొని ఒక అర కేజీ సొరకాయ ముక్కలు అయితే మనం పెట్టుకున్నామంటే మన పొట్ట అనేది బాగా ఫుల్ అయిపోతుంది. అదే మనం ఒక కాఫీ కప్పు తాగామంటే అది మనకు ఒక్క మూలకి కూడా రాదండి. కానీ క్యాలరీస్ అనేవి ఒక చిన్న కాఫీ కప్లో అరవై క్యాలరీలు ఉంటాయి. అలాగే మనం అర కేజీ సొరకాయ ముక్కలు తీసుకున్న అరవై క్యాలరీలే ఉంటాయి. సో మనం సొరకాయ ముక్కలు అనేవి ఎంత తిన్నా కానీ మనకి పొట్ట నిండుతుంది, కానీ కొలెస్ట్రాల్ కానీ అలాగే కార్బోహైడ్రేట్స్ కానీ వాటిల్లో ఏమీ ఉండవు. ఒక అర కేజీ సొరకాయ ముక్కలు తీసుకుంటే దాంట్లో ప్రోటీన్ వచ్చేసి జీరో పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటుందండి. అలాగే ఫ్యాట్ వచ్చేసి జీరో పాయింట్ వన్ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ అంటారా, ఇక టూ గ్రామ్స్ మాత్రమే ఉంటాయి. మినరల్స్ ఎక్కువగా ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. కాబట్టి మనం బరువు పెరగమండి, వీటికి షుగర్ పెరగదు, కొలెస్ట్రాల్, కొవ్వు అనేవి మన దరిచేరవండి. అలాగే సొరకాయ జ్యూస్ కానీ సొరకాయ కర్రీ కానీ ఎంత తిన్నా కానీ మనం బరువు అనేది అస్సలు పెరగము. కాబట్టి ఈ సొరకాయ జ్యూస్ని కానీ అలాగే సొరకాయ కర్రీ వండుకొని తినడం కానీ ఇలాంటివి మనం డైలీ అండి డైలీ మన లైఫ్ స్టైల్లో భాగంగా చేసుకుంటే కంపల్సరీగా మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా హెల్తీగా అయితే ఉంటామండి. ఈ జ్యూస్ అనేది మనం డైలీ తాగడం వల్ల ఎసిడిటీ తగ్గిస్తుంది, అలాగే అల్సర్స్ ఉన్నా కానీ ఇబ్బంది లేకుండా చేస్తుందండి. కాబట్టి డై డైలీ జ్యూస్ అనేది ఒక గ్లాస్ తాగండి. అలాగే కర్రీ రూపంలో కూడా తీసుకోండి. కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బీపీ షుగర్ని తగ్గిస్తుంది. ఇది ఆల్కలైన్ జ్యూస్ అండి. కాబట్టి యాసిడ్ని అయితే అస్సలు ఉండకుండా చేస్తుంది మన పొట్టలో. సో మీరందరూ కూడా ఈ రోజు నుంచి మీ మార్నింగ్ రొటీన్లో ఈ జ్యూస్ అనేది చేర్చుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మేమైతే రోజు తాగుతున్నామండి, మీరు కూడా తప్పకుండా తాగండి. వీటిని మేము వాడి రిజల్ట్ వచ్చింది కాబట్టి మేము చెప్తున్నాము, అందుకే మేము డైలీ లైఫ్లో భాగంగా చేసుకున్నామండి. హార్ట్ బ్లాక్స్ అనేవి అసలు తగ్గిపోతుంది. ఒక మూడు నెలలు కనుక మీరు డైలీ జ్యూస్ తాగి తర్వాత మీరు టెస్టులు చేయించుకుంటే బ్లాక్స్ ఉన్న వాళ్ళు బ్లాక్స్ అనేవి క్లియర్ అవుతాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ వాడండి. అలాగే డైలీ మనం ఈ సొరకాయని తీసుకోవడం వల్ల క్యాన్సర్ కూడా రాకుండా ప్రివెంట్ చేస్తుందండి. యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కూడా ఈ సొరకాయలో ఉన్నాయి. అలాగే మన స్కిన్ అనేది గ్లో చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సొరకాయని మనం డైలీ తీసుకోవడం వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి. ఓకేనండి, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.